Supreme court chief justice Chandrachud సారథ్యంలోని ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తూ ధర్మాసనానికి కృతజ్ఞతలు చెబుతున్నామని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు తెలిపారు. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు తమకు అండగా ఉన్నారన్నారు. మాజీ ఎంపీ హర్షకుమార్ స్వార్థ ప్రయోజనాలతో మాలలను రెచ్చగొడుతున్నారని ధ్వజమెత్తారు. స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యా ఉద్యోగాలతో పాటు ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మాలా మాదిగలతో పాటు 59 ఉపకులాలు అభివృద్ధి చెందాలని గత 30 ఏళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నామని, ఇప్పటికీ పలు కేసులను ఎదుర్కొంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నామని చెప్పారు. అయితే తమ సోదరుడే అనుకున్న జీవి హర్షకుమార్ దీన్ని వ్యతిరేకించడం శోచనీయమని విచారం వ్యక్తం చేశారు. చంద్రబాబు వెంటనే కేబినెట్ని సమావేశపరిచి తీర్మానం చేసి సుప్రీం తీర్పుకి అనుగుణంగా వర్గీకరణ జీవోని అమలు చేయాలని కోరారు. చంద్రబాబుకి కృతజ్ఞత తెలియజేస్తూ హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఆగస్టు 16 నుంచి యాత్ర చేస్తామని వెంకటేశ్వరరావు ప్రకటించారు. దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు చెట్టే రాజు మాదిగ మాట్లాడుతూ ఈ తీర్పుని CM Chandrababu, deputy CM Pawan Kalyan స్వాగతించారని, అయితే మాజీ సీఎం జగన్ ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదని, డాక్టర్ వైఎస్ఆర్ ఆశయాల కోసమే వైఎస్ఆర్సీపీ పెట్టారా అనే సందేహం కలుగుతోందన్నారు. ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బొబ్బిలి వెంకటరాజు, జిల్లా అధ్యక్షుడు Ballankula Raju, TDP SC cell city అధ్యక్షుడు చాపల చినరాజు, రాష్ట్ర నాయకులు ఎర్ర నాగమల్లేశ్వరరావు, ప్రతిపాటి రాంబాబు, మర్రి శోభన్ బాబు, బల్లంకుల చింటూ తదితరులు పాల్గొన్నారు.
సహకరించింది నారా చంద్రబాబు నాయుడు గారే. మాదిగల పక్షాన నిలబడింది, సామాజిక న్యాయం పక్షాన నిలబడింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఎందుకనంటే ఈ జాతి అడుగంటి పోయింది, అన్ని రంగాల్లో నష్టపోయింది. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్ ఫలాలు మాదిగ అనుబంధ కులాలు కూడా ఇప్పటివరకు అందలేదు. కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాల్సిందేనని నిన్నటి సార్వత్రిక ఎన్నికల్లో 29 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లుంటే అందులో మాదిగలకి 14 సీట్లు ఇచ్చి ఇవాళ సామాజిక న్యాయం పాటించింది చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజున ఎస్సీ వర్గీకరణ విషయంలో కోర్టుల్లో కూడా మాకు తలవంపులు వచ్చినప్పుడు మాకు అండగా నిలబడింది. ఆ రోజుల్లో ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాకు సామాజిక న్యాయం చేసి 25,000 ఉద్యోగాలు రావడానికి కారణమైంది నారా చంద్రబాబు నాయుడు గారే. అందుకోసమే ఈ రోజున హిందూపురం నుంచి, అంటే ఈ నెల ఆగస్టు 16వ తేదీన హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఆయనకి కృతజ్ఞత యాత్ర పెడతా ఉన్నాం. ఈ కృతజ్ఞత యాత్రలో అందరూ కూడా కలిసి అన్నదమ్ములాగా కలిసి వస్తే ఈ రాష్ట్రంలో ఎవరి వాటా వాళ్ళు పొందొచ్చని కూడా మేము చెప్తా ఉన్నాం. అందుకోసమే ఈ రోజున మేము ఒకటే అడుగుతున్నాం, వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశంలో తీర్మానం చేసి వెంటనే ఆ జీవోని అమలుపరచాలని, ఏదైతే సుప్రీం న్యాయస్థానంలో వచ్చిందో ఆ జీవోని యథాతథంగా ఇక్కడ అమలు చేయాలని నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఆయనకి కృతజ్ఞత యాత్రని కొనసాగిస్తూ ఉంటాం. అదే సందర్భంలో పేరు పేరున ఇవాళ ఈ ఉద్యమంలో అసువులు బాసిన అమరుల దగ్గర నుంచి మొదలుకొని అందరూ త్యాగాలు, అందరి కృషి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ ఈ యాత్రని సంపూర్ణంగా విజయవంతం చేయాలని కోరుతూ, మరి ముఖ్యంగా మాల సోదరులు కూడా మా అన్నదమ్ములే, వాళ్ళు బయట వాళ్ళు కాదు, మేము వాళ్ళకు వ్యతిరేకంగా ఎక్కడా చేయలేదు, అందరం కలిసి రాజ్యాధికారంలో భాగస్వాములు కావాలంటే పెద్దన్న పాత్ర హర్షకుమార్ను పోషించమని మేము అడుగుతా ఉన్నాం.
దేశ స్వాతంత్రం కోసం జరిగిన పోరాటంలాగా మాదిగలు, ఉపకులాల ప్రజలు, రెల్లికుల ప్రజలు తమ హక్కుల కోసం పోరాటం చేశారు. ఇందులో అనేక రాజకీయ పార్టీలు మద్దతుగా నిలిచాయి. ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు. జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు స్వాగతించారు. మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు సుప్రీంకోర్టు తీర్పుపై నోరు మెదకపోవడం చూస్తూ ఉంటే నిజంగా మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారా అని మేము అడుగుతా ఉన్నాం.
ఇండియాలో ఉన్న మా మాదిగ జాతికి సహకరించిన అన్ని పార్టీల వారికి మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఏపీఎంఆర్పిఎస్లో మరి వెంకటేశ్వరరావు చేసిన 3 నెలలకు ఒకసారి విజయవాడలో ప్రెస్ క్లబ్లో అంబేద్కర్ భవన్లో మీటింగ్ పెట్టి, నెలకు ఒకసారైనా 3 నెలలకు ఒకసారైనా పెట్టి ఉద్యమ ఆశయాల కోసం నా ఎంఆర్పిఎస్ నాయకులకి కార్యకర్తలను ఉద్దేశించి బలోపేతం చేయటం ఏంటి, ఆయా కార్యక్రమాల్లో నిమగ్నమై ఢిల్లీ వెళ్ళటం, ఢిల్లీలో పంజాబ్ వారితో కలిసి ఏపీఎంఆర్పిఎస్ తెలంగాణ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు వెళ్ళి అక్కడ మరి 25 మంది 30 మంది లాయర్ గారిని పెట్టి అక్కడ ఈ ఉద్యమం కోసం ఎంతో కృషి చేశారు. పేరు వెంకటేశ్వర గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాం.